Kailasa Mansarovar యాత్రకి వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరికి ఈ డాక్యుమెంటేషన్ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కంపల్సరీ థింగ్స్ అని భావించాలి. కైలాస మానసరోవర్ యాత్రకి వెళ్ళడానికి అసలు ఎవరు అర్హులు? Indian passport holder compulsory passport కలిగి ఉండాలి. kailash yatra కొరకు మనం చూస్ చేసుకున్నటువంటి యొక్క మార్గము బై రోడ్డా, బై హెలికాప్టరా? కైలాస యాత్రకి సంకల్పించుకునే ముందు ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ట్రావెల్ ఆపరేటర్తో మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సినటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. మానసరోవరంకి వెళ్ళేటప్పుడే టూ నైట్ హాల్స్ కంపల్సరీ ఇస్తున్నారా లేదా, త్రీ నైట్ హాల్స్ తక్లాకోట్లో ఇస్తున్నారా, గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్లో మాత్రమే మీరు కైలాస యాత్రలు చేయమని మేము ఎవరికి ఎక్కడ ఇన్సిస్ట్ చేయట్లేదు. ఫస్ట్ డే పరిక్రమకు వెళ్ళి వెనక్కి వచ్చినా కూడా గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్లో ఎక్కడ మీకు ఎక్స్ట్రా ఛార్జెస్తో కూడినటువంటి వాతావరణం ఉండదు. Everything is included from Bengaluru to Bengaluru, Hyderabad to Hyderabad, Chennai to Chennai. Kailash Mansarovar yatra అనేటువంటి యాత్రకి బయట ప్యాకేజెస్కి గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ప్యాకేజెస్కి కొన్ని డిఫరెన్సియేషన్స్ ఉన్నాయి. త్రూ అవుట్ the యాత్ర కస్టమర్తోనే ఉంటూ ఫీల్డ్లో ఉండాలనే ప్రయత్నం చేసేటువంటి ఏకైక ట్రావెల్ ఆపరేటర్ ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ మాత్రమే.